సృష్టికర్త అయిన Allah మరొక వాక్యంలో కూడా తెలియజేస్తున్నాడు. సూరే బఖరా 2వ అధ్యాయం 187వ వాక్యంలో, హున్న లిబాసుల్లకుం వంతుం లిబాసుల్లా ఉన్నా. Allah, మీరు వారికి దుస్తులు, వారు మీకు దుస్తులు లాంటి వారు. భార్యాభర్తల గురించి తెలియజేస్తున్నాడు. భార్యాభర్తలు ఎలాంటి వారంటే వారు ఒకరికి ఒకరు దుస్తులు లాంటి వారు, బట్టలు లాంటి వారు. Allah ఈ ఒక్క వాక్యంలో ఎన్ని మర్మాలు పెట్టాడు, ఎంత వివేకంగా చెప్పాడు అంటే ఈ ఒక్క వాక్యాన్ని జాగ్రత్తగా విని అర్థం చేసుకోండి, మన జీవితంలో అనేక మార్పులు చోటు చేసుకుంటాయి. మనం సమాజంలో చూస్తుంటాము, బట్టలు కొనడానికి, దుస్తులు కొనడానికి వెళ్ళాలి. ఏ దుస్తులు పడితే ఆ దుస్తులు కొనేసుకుంటామా? ఎలాంటి రంగు అయినా ఎలాంటి సైజ్ అయినా తీసేసుకుంటామా? లేదు. మన శరీర ఆకృతికి ఎలాంటి దుస్తులు నప్పుతాయి, మనకు ఏ రంగు బాగుంటుంది, ఏ సైజు బాగుంటుంది అనేవి అన్నీ పరిశీలన చేసి మనము కొన్ని దుస్తులను సెలెక్ట్ చేసుకుంటాము, కొన్ని బట్టలని చాయిస్ చేస్తాము. అలాగే మీరు జీవితాంతం ఎవరితో అయితే జీవితం గడపాలో ఆ మీ జీవిత భాగస్వామి, పురుషుడైతే పురుషుడు, స్త్రీ అయితే స్త్రీ, అతను మీ జీవితంలోకి రావాలి. జీవితాంతం ఆయనతోనే లేకపోతే ఆమెతోనే మీరు జీవితం గడపాలి అంటే వారి యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయి, మీ యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయి, ఇద్దరి ఆలోచనలు కలుస్తున్నాయా లేదా, ఇద్దరి యొక్క నమ్మకాలు లేకపోతే ఇద్దరు కూడా జీవితంలో ముందుకు కొనసాగవచ్చా లేదా అని అన్ని విషయాలను పరిశీలన చేసుకోవాలి. బట్టల విషయంలోనే ఇంత జాగ్రత్తగా ఉంటాము, వివాహ విషయంలో ఇంకెంత జాగ్రత్తగా ఉండాలి. మరొక విషయం దైవప్రవక్త muhammad saw తెలియజేశారు. మీరు వివాహం చేసుకునేటప్పుడు 4 విషయాలు చూస్తూ ఉంటారు. ఏమిటా 4 విషయాలు? ప్రపంచంలో ఎవరైనా సరే చూసేవి. ఒకటి అందము, ఐశ్వర్యము, వంశము మరియు ధర్మము, దీన్. ఈ 4 విషయాలు చూసి వివాహం చేసుకుంటారు. మిగతా విషయాలు ఉన్నా లేకపోయినా ధర్మానికి ప్రాధాన్యత ఇవ్వండి. మిగతా విషయాలు ఉన్నా పర్వాలేదు. ఒక స్త్రీ అందంగానూ ఉంది, దాంతోపాటు ధార్మికంగానూ మంచిగా ఉంది, ఇబ్బంది లేదు. ఆస్తి ఉంది, వంశము ఉంది, కానీ ప్రాధాన్యత దేనికి అంటే ధర్మానికి, దీనికి. ఆమె లేకపోతే అతను ఇద్దరు కూడా ధర్మ ప్రకారంగా ఉన్నారా లేదా అనేది పరిశీలన చేసి చేసుకోండి. ఒక విషయం. ఆ తరువాత మనము పరిశీలన చేస్తుంటాము సమాజంలో ఎలా వివాహాలు జరుగుతుంటాయి. మన మనసుకు నచ్చిన లేకపోతే మన కంటికి నచ్చిన స్త్రీలని పురుషుల్ని వివాహం చేసుకుంటూ ఉంటాము. అంటే మనకు ముఖాలు మాత్రమే కనబడుతూ ఉంటాయి, ఆ ముఖాలలో అందం మాత్రమే కనబడుతుంటుంది. వారి వ్యక్తిత్వం ఎలా ఉంది, వారు ఎలాంటి వారు, ఏదైనా సమస్య వస్తే దాన్ని పరిష్కరించుకుంటారా, ఇంకా పెద్దది చేసుకుంటారా, వారి వ్యక్తిత్వాన్ని పట్టించుకోకుండా కేవలము వారి యొక్క అందానికి ప్రాధాన్యత ఇచ్చి వివాహాలు చేసుకుంటుంటారు సోదరులారా. దానివల్ల యవ్వనంలో బాగానే ఉంటుంది, కానీ ఆ తరువాత అనేక రకాల సమస్యలు ఉత్పన్నమవుతాయి.
ఆ తర్వాత ఈ దుస్తులు గురించే ఒక మర్మం మరొకటి ఉంది. అదేమిటి? దుస్తులు అనేవి మనిషి యొక్క శరీరాన్ని కప్పి ఉంచుతాయి. ఎలాగైతే మనము స్త్రీతో లైంగికంగా కలుస్తామో ఒకరు మరొకరిని కప్పి ఉంచుతారు. అల్లాహు అక్బర్. ఎంత మర్మం పెట్టాడు చూడండి సృష్టికర్త Allah తాలా. దుస్తులు అనేవి మన శరీరానికి చాలా దగ్గరగా ఉంటాయి. మనకు మన మనసుకి అందరికంటే దగ్గరగా ఎవరుంటారు? ఒక భర్తకి భార్య, ఒక భార్యకి ఒక భర్త అంత దగ్గరగా ఉంటారు. అల్లాహు అక్బర్. మరియు ఈ దుస్తులు వేసుకోవడం వల్ల అందము, కళ ఈ రెండు ఉట్టిపడుతూ ఉంటాయి. అలాగే భర్త యొక్క జీవితంలో అందము, ఆనందము, కళ రావాలి అన్నా, భార్య యొక్క జీవితంలో అందము, ఆనందము, కళ రావాలి అన్నా అది ఈ భార్యాభర్తల ద్వారానే సాధ్యమవుతుంది. మరొక ముఖ్యమైన విషయం, దుస్తులు ఏవైతే మనం వేసుకుంటుంటామో మన శరీరంపై ఉన్నటువంటి చిన్న చిన్న మచ్చలని, లోపాలని కూడా దుస్తులు కప్పి ఉంచుతాయి సోదరులారా. భార్యాభర్తల మధ్యలో ఏదో చిన్న చిన్న లోపాలు ఉంటాయి, ప్రతి వ్యక్తిలోనూ ఉంటాయి, మీలోనూ నాలోనూ అందరిలోనూ లోపాలు ఉంటాయి. ఏ లోపాలైతే నా భార్య దగ్గర ఉన్నాయో లేకపోతే నా భర్త దగ్గర ఉన్నాయో ఆ లోపాలని కప్పిపుచ్చేవారు భార్యాభర్తలు ఇద్దరు కూడా. అలా కాకుండా మన సమాజంలో ఏం జరుగుతుంటుంది? భర్త దగ్గర ఏదైనా చిన్న లోపం కనబడితే ఆ స్త్రీ తన ఇంటి వారికి, తల్లిదండ్రులకి, వాళ్ళందరికీ చెబుతుంటే నా భర్తలో ఈ లోపాలు ఉన్నాయి అని. భార్యలో ఏమైనా లోపాలు ఉన్నాయి, ఆ భర్త ఏం చేస్తాడు? తన తల్లిదండ్రులకి, అక్క చెల్లెలకి అందరికీ చెబుతుంటాడు నా భార్యలో ఈ లోపాలు ఉన్నాయి అని. అల్లాహు అక్బర్. దీనిని పూర్తిగా షరియత్ ఖండించింది. షరియత్ ప్రకారము ఇది చేయకూడని పని. ఎందుకని? భర్త యొక్క లోపాలు, భార్య యొక్క లోపాలు కానీ రహస్యాలు కానీ ఒకరి మనసులో మరొకరు సమాధి చేసేయాలి. ఆ విషయాలని బయటకు చెప్పకూడదు సోదరులారా. చూసారా షరియత్ మనకు ఎంత స్పష్టంగా తెలియపరుస్తుందో.